అందరికీ నమస్కారం. మన చుట్టూ చూస్తే అన్ని రంగులే కదా. మరి ఆ రంగుల గురించి తెలుగులో, అది చాలా చక్కగా, క్లియర్గా ఎలా మాట్లాడాలో ఈరోజు చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? సరే, ఒక రెడ్ రోజ్ని కాని ఒక వైట్ కార్ని కాని తెలుగులో ఎలా చెప్తాం? రోజూ చూసేవే కదా, అయినా అప్పుడప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది కదండి. ఏం పర్లేదు, ఈరోజు ఆ కన్ఫ్యూజన్ అంతా చాలా సింపుల్గా క్లియర్ చేసేసుకుందాం. Okay, first of all basic word తెలియాలి కదా. తెలుగులో కలర్స్ని రంగులు అంటాం. చాలా సింపుల్. ఈ ఒక్క పదం మనకు బేస్ లాంటిది, గుర్తుపెట్టుకోండి, రంగులు. రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ కొన్ని మెయిన్ కలర్స్ పేర్లేంటో చూద్దాం. ఈ కొన్ని పదాలు తెలిస్తే చాలు, చాలా విషయాలని మనం ఈజీగా డిస్క్రైబ్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ ఈ లిస్ట్ చూడండి. కొన్ని బేసిక్ కలర్స్, వాటి తెలుగు పేర్లు ఉన్నాయి. ఉదాహరణకు ఎరుపు అంటే రెడ్, నీలం అంటే బ్లూ, ఆకుపచ్చ అంటే గ్రీన్. ఈ వొకాబ్యులరీ చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి ఈ టేబుల్ అంతా ఓ లుక్కేయండి. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ పదాలు తెలిసినంత మాత్రాన సరిపోదు. వీటిని కరెక్ట్గా ఎలా వాడాలి, ముఖ్యంగా వస్తువులని వర్ణించేటప్పుడు? దానికొక చిన్న ట్రిక్ ఉంది. ఏంటో అది చూద్దాం రండి. సో ఇక్కడ మనం గమనించాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, కొన్ని కలర్ నేమ్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ఒక వస్తువుని డిస్క్రైబ్ చేయడానికి వాడినప్పుడు వాటి ఫామ్ కొద్దిగా మారుతుంది. ఈ చిన్న చేంజ్ ఉంది చూశారు, అదే మన మాటని చాలా న్యాచురల్గా వినిపించేలా చేస్తుంది. ఉదాహరణకు ఇది చూడండి, ఎరుపు. ఇది జస్ట్ ఆ కలర్ పేరు, it's a noun. కానీ మనమొక రెడ్ వస్తువు గురించి మాట్లాడాలనుకోండి, అప్పుడు ఎర్ర అని వాడతాం. ఎర్ర అనేది యాడ్జెక్టివ్. చూసారా తేడా? ఎరుపు వేరు, ఎర్ర వేరు. సింపుల్. సేమ్ సేమ్ లాజిక్ తెలుపు రంగుకి కూడా అప్లై అవుతుంది. తెలుపు అనేది ఆ కలర్ పేరు, కానీ ఒక వైట్ వస్తువుని వర్ణించాలంటే తెల్ల అంటాం, అంతే. ప్యాటర్న్ అర్థమవుతోంది కదా? ఇక ఫైనల్ ఎగ్జాంపుల్, నలుపు. ఈ పదం కాస్త నల్లగా మారుతుంది. నలుపు నుంచి నల్ల. అంతే. ఈ మూడు రంగులకి ఈ చిన్న మార్పు గుర్తుపెట్టుకుంటే చాలు, ఇంకా మిస్టేక్స్ అనేవి అస్సలు జరగవు. ఓకే, ఇప్పటిదాకా థియరీ చూసాం కదా, ఇప్పుడు దీన్నంతా ప్రాక్టికల్గా ఎలా యూజ్ చేయాలో చూద్దాం. ఇక్కడే అసలు మజా ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనం ఎరుపు గులాబీ అని అనం. ఏమంటాం? ఎర్ర గులాబీ. అలాగే తెలుపు కారు కాదు, తెల్ల కారు. నలుపు జుట్టు కాదు, నల్ల జుట్టు. సింపుల్ కదా? ఇప్పుడు పాయింట్ క్లియర్గా క్యాచ్ చేసినట్టే.
సరే, ఇవి జస్ట్ వర్డ్స్. మరి కంప్లీట్ సెంటెన్సెస్లో ఈ కలర్స్ని ఎలా వాడతాం? ఇక్కడ వాడకం కొంచెం వేరేలా ఉంటుంది, కానీ అంతే ఈజీ. ఈ సెంటెన్సెస్ చూడండి. ఇక్కడ ఇంకో చిన్న ట్రిక్ ఉంది. ఆకాశం నీలంగా ఉంది. గమనించారా? నీలం పక్కన గా అనే అక్షరం చేరింది. అలాగే పాలు తెల్లగా ఉంటాయి, ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. ఈ గా చేర్చడం వల్ల ఆ సెంటెన్స్ చాలా న్యాచురల్గా వినిపిస్తుంది. కాకి నల్లగా ఉంటుంది అనొచ్చు. ఈ ప్యాటర్న్ చాలా ఇంపార్టెంట్.
రైట్, ఇక మనం ఫైనల్ స్టేజ్కి వచ్చేసాం. ఇప్పుడు నేర్చుకున్నది కాస్త ప్రాక్టీస్ చేసే టైం వచ్చింది.
సో వెళ్లే ముందు అందరూ ఆలోచించాల్సిన ఒక సింపుల్ క్వశ్చన్. మీకు ఏ రంగు అంటే ఇష్టం? నాకు ఎరుపు రంగు ఇష్టమనో, నాకు నీలం రంగు ఇష్టమనో సమాధానం చెప్పడానికి ట్రై చేయండి. ఈ రోజు మనం నేర్చుకున్నది ప్రాక్టీస్ చేయడానికి ఇది ఒక మంచి స్టార్టింగ్ పాయింట్. Thank you.